మే 30, 2015న కర్ణాటకలోని హుబ్లీ పోలీస్ స్టేషన్లో ఉదయం 11 గంటలకు తన ఫామ్ హౌస్లో ఒక యువతి మృతదేహం ఉందని యజమాని ఖాన్ సాబ్ ఫోన్ చేసి చెప్పాడు. వెంటనే ఎస్ఐ తన టీంతో కలిసి అక్కడికి చేరుకున్నాడు. హైవేకు ఆనుకొని ఫామ్ హౌస్లో యువతి మృతదేహం పాడైన స్థితిలో ఉంది. అయితే అంతకుముందు అక్కడ బురద గుంట ఉండేది. బోరు నుంచి వచ్చిన నీరు అక్కడ చేరేది. కానీ ముందు రోజు భారీ వర్షం పడడంతో పెద్ద కాలువలాగా ఏర్పడి బురదంతా కొట్టుకుపోయింది. దీంతో మృతదేహం బయటపడి ఉంటుందని ఆ సదరు యజమాని పోలీసులకు చెప్పాడు. మృతదేహాన్ని పరిశీలించిన ఆమె ఎవరో గుర్తించలేకపోయారు. పోస్ట్ మార్టంలో మెడకు ఉరేసి చంపారు అని తేలింది. దీంతో మృతదేహం ఎవరిదై ఉండొచ్చని విచారణ జరుపుతుండగా దర్వాడలో తన కూతురు అర్పిత మిస్ అయిందని ఆమె తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు యువతి తండ్రిని పిలిపించి మృతదేహం చూపించగా అది తన కూతురిదేనని చెప్పి బోరున విలపించాడు ఆ తండ్రి. ఆమె వివరాలు సేకరించారు పోలీసులు. చనిపోయింది అర్పిత గిరిమల్ల బరీదర్. 23 ఏళ్ల అర్పిత విజయాపూర్లోని ఒక కాలేజీలో ఎంఎస్సీ అగ్రికల్చర్ చదువుతోంది. ఆమె తన స్నేహితురాలతో కలిసి గదిని అద్దెకు తీసుకుని ఉంటోంది. అర్పిత రూమ్మేట్స్ సహా అందరినీ విచారించారు పోలీసులు. కానీ ఒక్క క్లూ కూడా ఎవరికీ దొరకలేదు. దాదాపు కాలేజీలో 30 మందిని పోలీసులు విచారించినా తమకు ఏమీ తెలియదని చెప్పారు. అర్పిత ఫోన్ను పరిశీలించినా సరే పెద్దగా అనుమానించదగ్గ వ్యక్తులు కనిపించలేదు. అయినా సరే ఆమె ఫోన్ లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరిని విచారించారు పోలీసులు. అందులో 6 యువకులను తీక్షణంగా పదే పదే విచారించారు. ఖచ్చితంగా ఆ 6గురిలో ఒకరు అర్పితను హత్య చేసి ఉండొచ్చనుకున్నారు. వారిపై నిఘా పెట్టారు. అర్పిత మృతదేహం దొరకడానికి ముందు వారం రోజులు ఎవరు ఎక్కడ ఉన్నారో అన్నీ పరిశీలించారు. కానీ చిన్న క్లూ కూడా దొరకలేదు. హత్య జరిగిన రోజు కొంతమంది కాలేజీల్లో ఉన్నారు, మరికొంతమంది వారి ఇంట్లోనే ఉన్నట్లు ఆధారాలు దొరికాయి. అలా అలా దాదాపుగా అర్పిత చనిపోయి ఏడాదిన్నర గడిచిపోయింది. అర్పిత తండ్రి పోలీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అధికారులు బదిలీ అయ్యారు. కేసు మూలన పడిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు హుబ్లీ ధార్వాడ పోలీస్ కమిషనర్గా పాండురంగ రాణే బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ కేసు ఫైల్ ఆయన కంటపడింది. ఫైల్ను తీక్షణంగా పరిశీలించిన తర్వాత మళ్లీ మొదటి నుంచి విచారణ చేపట్టారు. చాలా తెలివిగా హత్య చేసి తప్పించుకున్నారని పోలీసులు భావించారు. అయితే అర్పిత తండ్రి తన కూతురు డిగ్రీలో చదివేటప్పటి నుంచి కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారని ఓ లిస్ట్ ఇచ్చాడు. అయితే అందులో ఓ వ్యక్తి పోలీసులు అనుమానించిన 6గురిలో ఒకడు. అతనికి ఫోన్ చేయగా తాను బెంగళూరులోని అగ్రికల్చర్ యూనివర్సిటీలో PhD చేస్తున్నానని చెప్పాడు. ఆ యువకుడి పేరు అరుణ్ శివలింగప్ప పాటిల్. అతని గురించి షాడో పోలీసులు రహస్యంగా వెళ్లి విచారించారు. అరుణ్ గురించి ప్రొఫెసర్లు గొప్పగా చెప్పారు. చాలా జీనియస్ స్టూడెంట్ అన్నారు. ఆ తర్వాత పోలీసులు అరుణ్ను విచారణ కోసం ధార్వాడ కమిషనర్ ఆఫీసుకు రావాలని చెప్పారు. దీంతో ముందు రోజు రాత్రి బెంగళూరు నుంచి వచ్చి ఓ లాడ్జిలో దిగాడు. అయితే అనూహ్యంగా పోలీసులు చాలా వ్యూహాత్మకంగా అతను లాడ్జిలో దిగిన అరగంటకే గదిలోకి వెళ్లి వస్తువులను స్వాధీనం చేసుకుని మొత్తం వెతికారు.
పోలీసులకు అనుకోకుండా అతని దగ్గర ఓ పాత డైరీ ఉన్నట్లు గుర్తించి అది మొత్తం చదివారు. అందులో ఒక దగ్గర నేను ఆమెను చంపాను, పోలీసుల విచారణకు సిద్ధంగా ఉండాలి అని రాసుకున్నాడు. ఆ తర్వాత పోలీసులు ఏ ప్రశ్న అడిగితే ఏం సమాధానం చెప్పాలో ఓ 100 రాసుకున్నాడు. వాటిని చూసి పోలీసులు షాక్ అయిపోయారు. ఆ డైరీ చూడగానే ఖచ్చితంగా అర్పితను ఇతనే హత్య చేసి ఉంటాడని నిర్ధారించుకుని అదే రోజు రాత్రి స్టేషన్కు తీసుకెళ్లారు. అర్పితను నువ్వే చంపావా అని అడగడంతో చాలా కూల్గా అవునని సమాధానం చెప్పాడు అరుణ్. ఆ వెంటనే ఏమాత్రం బెరుకు లేకుండా పోలీసుల ప్రశ్నలు లేకుండానే సమాధానం చెప్పుకొచ్చాడు. అర్పిత నేను డిగ్రీలో ఉండగానే ప్రేమించుకున్నాం. నేను ఆమెను కోరుకోవడం కంటే ఆమె నా టాలెంట్ చూసి నన్ను ఇష్టపడింది. నాతో స్నేహానికి అర్పిత ఉత్సాహం చూపించింది. ఆమె అందానికి నేను కూడా పడిపోయాను. ప్రేమించుకున్నాం. మేమిద్దరం ఒకే గదిలో కలిసి చాలా రోజులు ఉన్నాం. శృంగారాన్ని ఎంజాయ్ చేశాం. నాకు చదువు అంటే చాలా ఇష్టం. చదువు మీద ఆసక్తి ఎక్కువ. అర్పిత అంతగా చదవదు, యావరేజ్ స్టూడెంట్. ఆమె డిగ్రీ పాస్ అయిందంటే నా ఎంకరేజ్మెంటే కారణం. నాకు ప్రొఫెసర్ కావాలనేది కోరిక. అందుకోసం కష్టపడి జాతీయ స్థాయిలో టాప్ ర్యాంక్ సాధించి నాకు ఇష్టమైన యూనివర్సిటీలో PhD చేస్తున్నాను. కానీ అర్పితకు MSc seat రావడానికి 2 ఏళ్లు పట్టింది. ఈ 2 ఏళ్లు అర్పిత నేను వద్దనుకున్నా నా గదికి వచ్చేది. నాతో శృంగారం కోసం ఎంజాయ్ చేసి వెళ్ళిపోయేది. ఆమె ప్రేమనుకుంది. నేను కేవలం ఇద్దరం కొన్నాళ్ల పాటు శృంగారాన్ని ఎంజాయ్ చేసి ఎవరి దారి వారు చూసుకోవాలనుకున్నాం. అలా విడిపోయినా సరే తను బెంగళూరులో ఉన్నా నన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఇద్దరం క్లోజ్గా నగ్నంగా ఉన్న సమయంలో కొన్ని ఫోటోలు తీసింది. తాను సరదాగా తీసిందిలే అనుకున్నాను. డిలీట్ చేయమంటే నువ్వు గుర్తొచ్చినప్పుడు చూసుకుంటానులే అని చెప్పింది. నేనంటే పిచ్చని చెప్పింది. కానీ నాకు అర్పితను పెళ్లి చేసుకోవాలని లేదు. ఆమెనే కాదు, నా లక్ష్యం పూర్తయ్యే వరకు నాకు పెళ్ళే వద్దనుకున్నాను. ఆమె నన్ను వదిలిపెట్టలేదు. MSc చదువుతున్నా సరే నన్ను పెళ్లి చేసుకోవాలని కోరడం మొదలుపెట్టింది. నేను వద్దని కోప్పడ్డాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుంటే మీ ఇంట్లో చెబుతాను, మా ఇంట్లో చెబుతాను, వారు కూడా పట్టించుకోకపోతే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని భయపెట్టింది. దీంతో నాకు నువ్వు ఫోన్ చేయకు, నేను పిలిచినప్పుడు వస్తే రహస్యంగా పెళ్లి చేసుకుందాం, PhD అయ్యాక కాపురం పెడదామని ఒప్పించాను. ఆ తర్వాత బెంగళూరుకి పిలిచి అవుటింగ్ పేరుతో నమ్మించి బైక్పై సిటీ అవుట్స్కట్స్లోకి తీసుకెళ్లి పొదల్లో మాట్లాడుకుందామని చెప్పాను. అక్కడే ఆమెను తాడుతో ఉరేసి చంపి బురదలో మడుగులో పడేశాను. ఆ తర్వాత క్యాంప్కి వెళ్ళిపోయానని పోలీసులకు సరదాగా చెప్పాడు అరుణ్. ఇక అప్పుడే పోలీసులు ప్రశ్నలు సంధించడం మొదలుపెట్టారు. అనంతా బానే ఉంది, మరి హత్య జరిగిన రోజు నువ్వు కాలేజీలో ఉన్నావు కదా, నీ ఫోన్ సిగ్నల్ కూడా క్యాంపస్లోనే చూపించిందని పోలీసులు ప్రశ్నించగా, చాలా సింపుల్, కన్నడ సినిమా దృశ్యం చూసి ప్లాన్ వేశానన్నాడు అరుణ్. ఆ మాటలు వినగానే పోలీసులు షాక్ అయిపోయారు. ముందుగానే అర్పితను చంపేయాలనుకున్నాను, అందుకోసం యూనివర్సిటీ అటెండెన్స్ను ముందే వేసుకుని బయటకు వచ్చాను. ఇక ఫోన్ను హాస్టల్ గదిలో ఉంచాను. అర్పిత ఉంటున్న ఇంటి ఓనర్ ల్యాండ్ లైన్కు వారం ముందే ఫోన్ చేసి డేట్ చెప్పి రమ్మని మాట్లాడి పిలిపించాను. ఆ ఓనర్కు నా ఫోన్ కాల్ను అన్నయ్యగా చెప్పింది. అంతకుముందు నెల రోజులు మేమిద్దరం ఫోన్లో మాట్లాడుకోలేదు. నాకు ఫోన్ చేయొద్దని ముందే అర్పితకు చెప్పాను. దృశ్యం మూవీలో ఉన్నట్లుగా ప్రిపేర్ అయ్యాను. ఏడాదిలో 4 సార్లు నన్ను పోలీసులు విచారించారు. నా సమాధానాలకు సరిగ్గా పోలీసులు పడిపోయారు. మరోసారి మీరు అలాంటి ప్రశ్నలే అడుగుతారులే అని డైరీ తెచ్చుకున్నాను. కానీ మీరు నా గదిపై దాడి చేస్తారని నేను ఊహించలేదు. లేదంటే నేను ఖచ్చితంగా దొరికేవాడిని కాదన్నాడు అరుణ్. అతని మాటలకు పోలీసులు షాక్ అయ్యారు.
అరుణ్ను అరెస్టు చేసిన పోలీసులు అతనే అర్పితను చంపాడని కోర్టులో నిరూపించడానికి నానా కష్టాలు పడ్డారు. అయినా తెలివిగా బెయిల్ మీద బయటకొచ్చాడు అరుణ్. దృశ్యం సినిమా కాన్సెప్ట్తో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక అరుణ్ తన ప్రియురాలు అర్పితను చంపాడు. ఆమె కూడా శృంగారం కోసమే వచ్చిందనుకున్నాను తప్పితే ఏనాడు నాకు ఆమెను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం కలగలేదు. కాకపోతే తన చదువును చూసి ఆమె ఫ్లాట్ అయిపోయిందని పోలీసులకు చెప్పిన అరుణ్ కోర్టులో కొత్త స్క్రీన్ ప్లే చెప్పాడు. అలా అర్పిత కేసును అదృష్టం కొద్దీ అనుమానంతో లాడ్జి గదిపై దాడి చేసి ఛేదించారు పోలీసులు. చాలా క్లవర్గా PhD టాలెంట్తో దారుణ హత్య చేసి తప్పించుకోవాలనుకున్న చివరకు పోలీసులకు దొరికిపోయాడు హంతకుడు. అర్పిత కూడా తన ప్రేమ విషయం తన స్నేహితురాళ్లకు చెప్పలేదు. అరుణే తన లవర్ అన్న సంగతి ఆమె తల్లిదండ్రులకు కూడా తెలియదు. ఆ సీక్రసీ కారణంగానే అరుణ్ తప్పించుకున్నాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. మరి ఈ దృశ్యం ఇన్స్పిరేషనల్ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.